Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆకుకూరలతోటి మూడు ఆకుకూరలతోటి హెల్తీగా పచ్చడండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారనుకోండి, ఒక రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ఐదు ముద్దలు తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది. జుట్టుకి మనకి బాగా గ్రోత్ ఉంటుంది, బాగా పెరుగుద్ది, హెయిర్ కూడా మన కంటి చూపు కూడా బాగా మెరుగుపడిద్ది. ఈ విధంగా చేసి పెట్టుకున్నారనుకోండి, ఒకేసారి తినలేం కాబట్టి ఒకే దాంట్లో ఈ విధంగా పచ్చడి రెసిపీ అనేది వేసేసి చేసేసి పెట్టేశారనుకోండి, ఇంట్లో వాళ్ళకైనా చక్కన ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా రెండు మూడు ముద్దలు తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ముందుగా ఈ పచ్చడి తయారు చేసుకోవటానికి ఒక మందపాటి కళాయి అయితే తీసేసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా కొద్ది మందపాటి తీసుకోండి. కొద్దిగా వేయించుకోవటానికి మనకి ఎక్కువ మాడకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోవాలి. చూడండి, 1 స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు. ఈ తెల్ల నువ్వులు ఈ పచ్చళ్ళలో వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా బాగా ఎరడాలుగా వేయించుకోవాలి వీటన్నిటిని. చూడండి, ఇవి బాగా ఏగితే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇవి బాగా ఏగనివ్వాలి. ఇలా ఏగేటప్పుడు ఒక 20 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి, మిర్చి ఎండుమిరపకాయలు. ఆ విధంగా ఇలా ఎండుమిరపకాయలతో చేస్తేనే ఈ పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒక అర స్పూను మెంతులు కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఇలా ఏగేటప్పుడే ఒక అర పచ్చి కొబ్బరి చూడండి అలా ముక్కల్లా కట్ చేసి ఒక కప్పు అయితే వేసుకోవాలి. ఒక చిప్పలో కొబ్బరి చిప్పలో సగం వేసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలకైతే పచ్చి కొబ్బరి అంత క్వాంటిటీ అయితే సరిపోయిద్ది మనకి. ఆ విధంగా సన్నంగా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కొబ్బరిని కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నానండి. అలా సన్నంగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా కొత్తిమీరతోటి చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది పచ్చి కొబ్బరి మిర్చి కాంబినేషన్లో. ఇందులోకి అరకప్పు పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇందులోకి అరకప్పు కరివేపాకు వేసుకొని మూడితో చేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చడికి మంచి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ బాగా మగ్గిందాక వేయించుకోవాలి. ఎక్కువ మగ్గావాల్సిన అవసరం లేదండి, లైట్గా కొద్దిగా వస్తే సరిపోతుంది. చూడండి, అవి బాగా కలిసేటట్టు అలా బాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి.
ఈ విధంగా మూడు ఆకుకూరలతో చేసుకున్నారు కాబట్టి హెల్త్కి కూడా మనకు అరుగుదల సెట్ అయినా పిల్లలకైనా పెద్దలకైనా ఒకేసారి ఒకే విటమిన్లో మొత్తం అందుతాయండి. పచ్చి కొబ్బరి అయినా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా మనకి చాలా మంచివండి. డైలీ యూజ్ చేస్తాము కూరల్లో కలా. ఇలా పచ్చడి చేసుకుని తిన్నారనుకోండి ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఏగితే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా ఇంకా పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా ఏగితే మరీ డ్రై అవ్వకుండా ఆకుకూరలన్నీ అలా మగ్గితే సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో కానీ ఇలా రోట్లో కానీ ఎవరిష్టం వాళ్ళదండి దంచుకుంటే అయినా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ రోజుల్లో టైం లేదు కాబట్టి అలా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు మనం మెత్తంగా కాకుండా కొద్దిగా కచ్చాబచ్చాగా వేసుకోవాలి. ఫస్ట్ ట్రిప్పు చూడండి, తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి మనం పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు. చూడండి, ఫస్ట్ 2-3 తిప్పుల్లాగా తిప్పేసుకొని మెత్తగా వేసేసుకోకూడదు. ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్దండి కచ్చాబచ్చాగా. ఈ విధంగా వేసుకున్నప్పుడు ఇక్కడ 4-5 చిన్నులపాయ రెప్పలు దంచేసుకుంటున్నాను. మిక్సీలో తొందరగా తిరగట్లేదు కాబట్టి అలా దంచేసుకుంటే మనకు మొత్తం బాగా మంచి ఫ్లేవర్ అందుతుంది, పచ్చడికి కూడా మంచి టేస్ట్ వస్తుంది. అలా పెద్ద సైజు ఆనియన్ కూడా అలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నార్మల్ చింతపండు కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. ముందుగానే నానబెట్టుకున్నాను. కొద్ది మనం నానబెట్టుకొని పచ్చడిలో వేసుకుంటే ఏంటంటే పచ్చడిలోకి బాగా కలిసిపోయిద్ది, బాగా ఉంటుందండి టేస్ట్ కూడా. చూడండి, అలా వేసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్న పచ్చడి అనేది టేస్ట్ ఉండదండి. అలా చవచ్చాక వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసేసుకొని, ఎక్కువ ఏం పట్టవు, కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇంతే సింపుల్గా ఈ పచ్చడి అనేది మనకి చాలా టేస్ట్గా కమ్మగా ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ విధంగా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా వేడి వేడి అన్నంలోకైనా మనకి టిఫిన్లోకైనా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ రకంగా ఈ విధంగా ఎప్పుడు ఆకుకూరలు అనేవి మూడు మనకి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి పచ్చి కొబ్బరి కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.